Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Akshaya. Mega hero Varun Tej career ఆరంభం నుంచి కొత్తగా ట్రై చేస్తున్నాడు. తన కటౌట్ కి, బ్యాక్గ్రౌండ్ కి ఎవరైనా మాస్ సినిమాతో ఎంట్రీ ఇస్తారు. కానీ వరుణ్ క్లాస్ మూవీతో ఎంట్రీ ఇచ్చాడు. ఇలా విభిన్న కథలు ఎంచుకుంటున్న ఈ మెగా హీరోకి ఈ మధ్యకాలంలో సరైన సక్సెస్ రాలేదు. అయినప్పటికీ కొత్తగా ట్రై చేయటం, రిస్క్ చేయటం మాత్రం ఆపలేదు. తాజాగా మరోసారి తప్పు చేయబోతున్నాడని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ Varun Tej ఏం చేయబోతున్నాడు? Varun Tej రెగ్యులర్ స్టోరీస్తో కాకుండా కొత్త తరహా సినిమాలు చేయాలి, ఆడియన్స్కు న్యూ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని ఫస్ట్ నుంచి తపిస్తున్నాడు. గత కొంతకాలంగా వరుణ్ నటించిన సినిమాలు ఆడడం లేదు. ఆయన తగ్గేదలే అన్నట్టుగా ప్రయోగాలు చేస్తూనే ఉన్నాడు. కొత్త కథలు ఎంచుకోవడమే కాదు, ఆ కథల్లోని పాత్రల్లో మెప్పించడానికి శక్తి వంచన లేకుండా కష్టపడుతున్నాడు. కానీ సక్సెస్ మాత్రం రావడం లేదు. తొలి ప్రేమ, ఫిదా రేంజ్లో కాకపోయినా గద్దలకొండ గణేష్ రేంజ్లో డీసెంట్ సక్సెస్ వచ్చినా చాలు అని ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. కానీ అది రావడం లేదు. కానీ ఆపరేషన్ వ్యాలంటైన్, గాండవదారి అర్జున, మట్కా ఇలా వరుసగా ఫ్లాప్స్ రావటంతో వరుణ్ మార్కెట్ బాగా పడిపోయింది. ఇలాంటి పరిస్థితిలో ఎవరైనా సక్సెస్లో ఉన్న డైరెక్టర్తో సినిమా చేసి విజయం సాధించాలి, ఫామ్లోకి రావాలి అనుకుంటారు. కానీ వరుణ్ ఫ్లాప్ డైరెక్టర్తో సినిమా చేస్తున్నాడు. అదే కొరియన్ కనకరాజ్. ఈ మూవీ డైరెక్టర్ మేర్లపాక గాంధీ. ఇదొక హర్రర్ కామెడీ మూవీ. కథపై నమ్మకంతో మేర్లపాక గాంధీ హిట్టు ఫ్లాప్ల గురించి ఆలోచించలేదు. సినిమా చేయటానికి ఓకే చెప్పాడు. ప్రస్తుతం ఈ సినిమా అనంతపూర్ తదితర ప్రాంతాల్లో కీలక షెడ్యూల్ జరుపుకుంటుంది. ఈ షెడ్యూల్ కంప్లీట్ అయిన తర్వాత కొరియా వెళ్లేందుకు రెడీ అవుతుంది. కొరియన్ కనకరాజ్ మూవీనే ఫ్లాప్ డైరెక్టర్తో చేయడం అనేది రిస్క్ అనుకుంటే ఇప్పుడు మరో ఫ్లాప్ డైరెక్టర్కి ఛాన్స్ ఇవ్వడం అనేది హాట్ టాపిక్ అయింది. ఇంతకీ ఎవరా ఫ్లాప్ డైరెక్టర్ అంటే విక్రమ్ సిరికొండ. రచయితగా కొంచెం ఇష్టం కొంచెం కష్టం, మిరపకాయ్, రేసుగుర్రం తదితర చిత్రాలకు వర్క్ చేశాడు. ఆ తర్వాత మాస్ మహారాజా రవితేజతో టచ్ చేసి చూడు అనే సినిమాను డైరెక్ట్ చేశాడు. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ అయింది. ఈ మూవీ 2018లో వచ్చింది. ఆ తర్వాత విక్రమ్ సిరికొండ నుంచి మరో సినిమా రాలేదు. ఇప్పుడు Varun Tej ను తన కథతో మెప్పించాడని, ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయిందని టాక్ వినిపిస్తుంది. ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ సంస్థ నిర్మించనుందని సమాచారం. వరుసగా ఫ్లాప్ డైరెక్టర్స్ తో సినిమాలు చేస్తూ వరుణ్ తప్పు చేస్తున్నాడు అంటున్నారు సినీ జనాలు. మరి ఈసారైనా సక్సెస్ సాధించి ఫామ్ లోకి వస్తాడేమో చూడాలి.